ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడు గారి ప్రమేయం ఉంది అని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనకు అనుకూలంగా ఓటేస్తే స్టీఫెన్సన్కి ఐదు కోట్ల రూపాయలు ఇస్తాం, లేదు ఎన్నికకు దూరంగా ఉండిపోతే రెండు కోట్లు ఇస్తాం, మా వాళ్ళు బ్రీఫ్డ్ మీ అని చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్టిఫెన్సన్తో మాట్లాడిన ఆడియోని ఫోరెన్సిక్ వాళ్ళు కూడా నిర్ధారించారు అని. ఇందులో ఏ వన్గా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఏ టూగా ఉదయ ఇంకెవరో వాళ్ళ ఆయన ఉదయ్ సింహన ఎవరో ఒక ఆయన ఉన్నారు, A two A one Revanth Reddy గారు తెలంగాణ ముఖ్యమంత్రి గారు. సో వీళ్ళున్న ఈ కేసులో చంద్రబాబు నాయుడు గారిని కూడా నిందితుడిగా చేర్చాలి అని, సిబిఐతో విచారణ చేయించాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు వేసిన పిటిషన్ ఈరోజు సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. జస్టిస్ సుందరేష్, జస్టిస్ అరవింద్ కుమార్లతో కూడినటువంటి త్రిసభ్య ధర్మాసనం ఈ పిటిషన్లను విచారించి, విచారణ సందర్భంగా ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి తరపున న్యాయవాది ఇవే వినిపించారు. నీట్గా చంద్రబాబు గారి వాయిస్ ఉంది, ఛార్జ్షీట్లలో ఆయన పేరును అంతకుముందు ప్రస్తావించారు, అది వాయిస్ ఆయనదే అని చెప్పి కూడా నిర్ధారణ జరిగింది. రకరకాల ఈ డీటెయిల్స్ అన్ని కూడా కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. తర్వాత చంద్రబాబు గారి తరపున సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. ఫైనల్గా సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ రెండు పిటిషన్లను డిస్మిస్ చేసేసింది. డిస్మిస్ చేసుకుంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. మీ రాజకీయాల కోసం కోర్టును వేదికగా చేసుకోకండి, మీ రాజకీయాల కోసం కోర్టును వేదికగా చేసుకోకండి అని పిటిషనర్ బ్యాక్గ్రౌండ్ ఏంది అని చెప్పి అడిగారట. అడిగితే అప్పుడు సిద్ధార్థ లూథ్రా చెప్పారు, ఆయన పార్టీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది, మొన్నటి వరకు అధికారంలో ఉన్నారు, ఈయన కూడా మొన్న ఓడిపోయారు, ఈయన ఈ పిటిషన్లు రాజకీయ కక్షతోనే వేశారని చెప్పి సిద్ధార్థ లూథ్రా చెబితే, అప్పుడు సుప్రీంకోర్టు ధర్మాసనం మీరు ఏదైనా కావాలంటే మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేసి గెలుచుకోండి, ఇక్కడ మా దగ్గరకు వచ్చి ఇక్కడ రాజకీయాలు ఎందుకు, కోర్టులను రాజకీయాలకు వేదికగా చేసుకోకండి అని చెప్పి చాలా సీరియస్ వ్యాఖ్యలు చేశారు. మరి సరే, ఎనీహౌ మొత్తం మీద అయితే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి పిటిషన్లను సుప్రీంకోర్టు డిస్మిస్ చేసేసింది.